నిక్ నేమ్ సొద్దు అసలు పేరు వీరభద్రం ఏంటో చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ ఈ ఆడలేక అవునరా మరి చిన్న పిల్లలు పెడుతున్నారు చిన్న పిల్లల అన్నప్రసాదం రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది సర్బాబు అదో చూడురా భలే బిల్డింగ్ అది ఇలాంటివి అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే తిన మనం ఒకసారి అక్కడికి వెళ్దాం రా రాత్రులు ఉద్రా పగలెళ్దాం మా టీవీ న్యూస్‌కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్‌ప్రెస్ తో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యోగుల పాత్ర ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షి వాంగ్ నిచ్చట చెప్పారు హత్య గురేన ప్రసాద్రావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు మరణక దాసోపాల్ తోడబడ్డ కని కని వలిల ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భారత్ చెప్పారు ఆ నలుగురు కురాల్లే హత్య చేశారని ప్రత్యక్ష సాక్షి చెప్తున్నారు వాడిని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు పెట్టి పరిస్తుల్లోన వాడను వదల ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే బాంబు పెట్టి లేపేస్తా బాబు నీది కడప అవును ఏమయ్యా కూడా ఆ ట్రైన్ వచ్చింది కొంపనీ బలవంత చాలా కష్టం రాబు బిగిలి తీసుకున్న విషయం మాత్రం చాలా సీరియస్ రా నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా చెప్పేవాడి మనం నిన్న మొన్న

চুৰি বাবু বৰকিত నీకు డైరెక్ట్ డైరెక్ట్గా వచ్చి కమ్ హియర్ పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకనే చంపా సార్ మీరు నాకు చెప్పింది ఎస్ సెవెన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బాట్లో చంపమని నేను వాళ్ళ సరిగ్గా కోసా ఎలా చూసుకుంటాను మీరేమన్నా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ పూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు ఇఫ్ మిస్ మిస్ ఐ ఆ న్యూస్ మీరు చూడండి పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక ఫేస్ అలాగే ఉంది సార్ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని

కొట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా నీకు గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైపీసీ స్టీలింగ్ అఫ్ టేపర్ ఇస్ ఎ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ థౌసండ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పి దాకా వాడు ఉంటాడు అంటే ఎప్పుడు మారిపోతాడు ఈ సెక్షన్ పక్షులు చేస్తే వాడు దొంగతనం ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకుని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇది పో పో ఎందుకు వస్తారే మా ప్రాణం తీయడానికి ఎవరు ఉన్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత మాత్రం కూడా వెళ్ళరా ఏం స్వామి కరెక్ట్ గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా పట్టుకోండి పరిగెత్తండి అవన్నీ అవుతుంది పరిగెత్తండి ఆగక్కడే కొట్టడం ఎలా ఉంది సార్ ఏంది నేను చేసింది అబ్బో చాలా బాగా చేస్తుంది సార్ కావాలి చెప్పండి మళ్ళీ చేస్తాను నేను ఇంకే ఫైల్ అయిపోతుంది నువ్వు చెప్తా పో చెప్తాడు ఇదయ్యా చూశారుగా కదా సార్ మమ్మల్ని కూడా చూపించబట్టారా ఏవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా అడివి చూస్తే భయం వేస్తుందిరా వాడి భరతం పేడు మీకు బొట్టు పెట్టు చెప్పాలండి జగండి తగ్డి దెక్కబోతే బలవంతంగా దించుతాం. ముదిత కొయి పోలీస్ ఉద్యోగానికి వచ్చాం చాలా ఆనసంగా తెలుసుకున్నాం. ఇదిగో అక్కడ భోజనం రకం చూపి. మరే, ఇదిగో వనభోజనానికి కూర్చొని గుంపులు గుంపులుగా చెట్లకెందు కూర్చోరు, కారక్షయం యాదావం అనుకుంటున్నారు ఏమో, అదేం కుదరదు. ఇక్కడికి 10 కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ నంబర్లేసి ఫ్లాగులు పెట్టావ్. ఈ ఎల్లి ఎప్పుడు ఫ్లాగర్ తెచ్చుకోవాలి. ఏ సరేని లో ఉంది. అడవిలో పులి గాకపోతే పులి రండుంటా సూర్యబాబు. పైగా ఇది టైగర్ జోన్ చూశావలేదో. ఎల్ల నల్లి పొదనే ఉంచి పిక్అప్ చేసుకోతాం. అక్కడికి గ్యారెంటీ ఉంది సార్. రపణ టేమ్ మిమ్మల్ని పికప్ అప్ చేస్తావయ్యా లేకపోతే మీ బాడీ తీసుకెళ్తావయ్యా అబ్బోడే ఏంది మాత్రం జంగల్కే గే బయపడతలేంది బయ్ లైట్ తీసుకోవాలి లైట్ తీసుకోవలేదు లైట్ ఆడ తీసుకోవడార బా మీ జనరల్ తీసుకో బా హోమ హోరే ఇట్లాంటే పుల్ల ఉంటది ఇట్లాద్దాం ఆడికంటే నాకు ఫౌల్ టెన్షన్ ఎక్కువ ఉండరా ఫౌల్ కన్నా పుల్ల డేంజర్

మీరే భయపడకండి సవణి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చు మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేను చిన్న పిల్లని కాను నన్ను నమ్మమని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకీ ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఫాల్ చెప్పు బాయ్

7 वन वगडे करो यस सर ओके ओके يلا وچ اور اچھا اچھا 4 5 6 8 रमणा यस सर 4 5 6 9 सुरबाबू यस सर सावधान विसर्जन సరే సార్ ఎట్టే అడులే దొచ్చుకొంద సార్ ఏం గుచ్చుకొంద తెలుది సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పో లైఫ్ భరత్ చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే విత్ ఆర్డర్ అంటే కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డేక్ గా ఉంది నేను ఇంకో మోడర్ జరిగిందట ట్రైన్ లో మర్డరే లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయిండొచ్చు లేదా కిట్నాప్ అయిండొచ్చు

దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయిను పంచాగుట్టలో అరుణ స్టూడియో కదా స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో కంటే వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ వస్తానండి నేను లైటింగ్ పశువులు దొరికిందిరా బాగానే తీశారా అబ్బా ఓటర్ దీనిలో పెట్టు అందరూ మార్చు అవి ఆ ఆ ఆ హ లైటింగ్ నడి సర్ పోక్లే రండి అప్పుడే రెడీయా చాలా బారావరు ఫోటో మార్ మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటో రెడీ సర్ యాండి సరిగినండి కొద్ది బకి ఓకే ఓకే రెడీ సర్ స్మైల్ ప్లీజ్ 1 మినిట్ నా రెండు డీసీ వచ్చాడు మాట్లాడుతున్నాడు నీర దోశకి హాయ్ ప్రసాద్ ఫోటోస్ రెడీ రెడీ రారా లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక చిల్లీస్ వస్తా చూసు పదరా నాకు ఫోటో ఇది కానీ రానబడి బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరూ ఒకే గంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని మొత్తానికి రిస్క్ లోంచి బయటపడిపోయాం అక్కడేమో ఏమో శ్రావణి కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాటలని ఆయన మనసుని గాయపరిచా ఊరుకోరా గురుజీ అంటే దేవుళ్ళు కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించాను అయితే శ్రావణితో ఒకసారి మనసిపి మాట్లాడాలను నువ్వు ఒకసారి మనసి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదురా లవ్వన్నాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే వెనక్కి వెళ్ళకూడదు అయితే ముందుకెళ్దాం పదా ఈడు బిలాలెత్తున్నాడు భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా అడిగే షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తింటాను వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోతుంది రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకో ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క చాలు మిమ్మల్ని అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగంద శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది అవకాశం లేదు వెంక మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందు చంపాడు మిమ్మల్ని ఎందుకు ए बोली, बोली వింకీ ఫోన్ రా శ్రావణి ఏమి ఉంటురా హలో శ్రావణి యోగం నంబర్ తీసుకో ఓకే 98490 98490 90690 690 జీరో నైన్ ఓకే జాగ్రత్త మాట్లాడు ఓకే వన్ మినిట్ నండారా హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే కెన్ కాల్ హలో రసూ నెంబర్ నోట్ చేసుకో ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఫోర్ ఈ నెంబర్ ఎక్కడో కనుకోండి వెంటనే అక్కడికి వెళ్ళాం ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడి వాళ్ళని టాలరేట్ చేయను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేవాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న నేను నేనెలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉంటా సారీ సార్ చూసుకుంటే తెలిసి సారీ సార్ ఏ అనుకోకండి సార్ ప్లీజ్ హలో హలో షట్ ఇప్పుడు ఫోన్ చేసిన అమ్మాకడ పోయింది ఇప్పుడే డెలివరీ